ప్రజలతో ఎన్నుకోబడ్డాడు కాబట్టి ప్రజాస్వామ్యం రెండు వేల రూపాయలు అలా కాదు కూడా చెప్తున్నా, హెచ్చరిక చేస్తున్నాం. మరొకసారి మీరు అధికారంలో రావాలని చెప్పంటే అందరినీ గౌరవించండి. మీ తల్లికి మీరు నమస్కారం పెడుతున్నారు కదా, ఎందుకు పెడుతున్నారు? ఎందుకు పెడుతున్నారండి మీరు నమస్కారం? మీ తల్లికి, మీ తల్లిని గౌరవించే వాళ్ళు ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళమే కదా మేము కూడా. మా హక్కులు మీరు హరిస్తారా? మీరు తల్లి దగ్గరికి పోయి పాదాభివందనం చేస్తున్నారు, అమ్మా నేను వండి పెడుతాను పాలు తాగుతాను అంటున్నారా? మీరు అంటారా అంటున్నా. కనుక నీచమైన సంస్కృతికి మీరు ఎప్పుడు కూడా శ్రీకారం చుట్టొద్దు. మా గొంతులు నొక్కటం వల్ల కొద్ది మంది మీరు అనుకుంటున్నారు, కాదు. మా వెనుక చాలా ఉన్నాయి, మా చాలా అనుభవాలు ఉన్నాయి. వయసులో ఉన్న పిల్లగాళ్ళు బస్సులో పోతూ కూడా చూసి మారిపోతూ పోతారు. అవన్నీ మేము ఎప్పుడో చేశాం. ఎలాంటి ప్రధానం లేనప్పుడు, రవాణా సౌకర్యాలు లేనప్పుడు, చదువు రానప్పుడు అన్ని విషయాలను మీ యొక్క అధికారంలో చేసినటువంటి వ్యక్తి యొక్క సంక్షేమ ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నీ మేమే అమలు చేస్తాం. కనుక మీరు మమ్మల్ని తక్కువ పిలుపు వచ్చినా అక్కడికి మనం అందరం వెళ్దాము, మనం ఏదో తెలియజేద్దాము. రేపు జరిగేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా మన సత్తా ఏంటో చూపిద్దాం. Are you ready? ఆ ఇంట్లో పడుకోవచ్చు వర్షాకాలం అని ఏమక్కర్లేదు. మనం అందరం కూడా శక్తివంతులము, బలవంతులము, మన భారతదేశానికి ఒక మార్గదర్శనము.
పెన్షనర్స్ కార్మిక సంఘాల ఐక్యత, పెన్షనర్స్ కార్మికుల సంఘాల ఐక్యత, పెన్షనర్స్ ఐక్యత, పెన్షనర్స్ ఉద్యోగ సంఘాల ఐక్యత, పెన్షనర్స్ ఉద్యోగుల సంఘాల ఐక్యత, పెన్షనర్స్ కార్మిక సంఘాల ఐక్యత. జిందాబాద్ టాప్రా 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 టాప్రా.
నా పేరు కళ్యాణ నాగేశ్వరరావు, కాప్రా జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈ జిల్లాలో ముఖ్యంగా పెన్షనర్ల యొక్క సమస్యల మీద మేము పెద్ద ఎత్తున పనిచేస్తా ఉన్నాం. పెన్షనర్ల యొక్క సమస్యల మీద ఈ యొక్క సమస్యలను తీసుకొని మేము పనిచేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక నల్ల చట్టాన్ని తీసుకొచ్చింది, ఫైనాన్స్ Act two thousand twenty five యాక్ట్ని తీసుకొచ్చింది. ఈ యాక్ట్లో నాలుగో భాగంలో ముఖ్యంగా పెన్షనర్లని విభజిస్తూ పెన్షనర్ల వర్గీకరణ అనేది చేసింది. ఈ వర్గీకరణని మా సంఘం ప్రత్యేకంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఈ వర్గీకరణ వల్ల పిఆర్సి వేసినప్పుడు పిఆర్సీలో ముందున్నటువంటి వాళ్ళు, పిఆర్సీ తర్వాత ఉన్నటువంటి వాళ్ళకి ఆ పెన్షన్ పెరుగుదల ఉంటుంది. పిఆర్సీ కంటే ముందు ఉన్నటువంటి వాళ్ళకి ఈ పెన్షన్లో పెరుగుదల అనేది ఉండదు. ఇట్లా పెన్షన్లను విభజించ విభజించడం సమంజసం కాదని చెప్పేసి ఆ యాక్ట్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా అనేక అధికారాలని ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కట్టబెడుతూ ఈ యాక్ట్ అనేది తీసుకొచ్చారు. ఈ యాక్ట్ని తక్షణమే రద్దు చేసినట్లయితేనే పెన్షనర్లకి భవిష్యత్తులో పెన్షన్ పెరుగుదల అనేది ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో మరి పెన్షన్ల పెరుగుదల ఉండాలంటే ఈ యొక్క యాక్ట్ని ఫైనాన్స్ రెండు వేల ఇరవై ఐదు యాక్ట్ని రద్దు చేయాలని చెప్పేసి సంఘపరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమస్య మీదనే ఇవాళ ఈ జిల్లా కేంద్రంలో మరి ముఖ్యంగా అంబేద్కర్ విగ్రహం దగ్గర మానవహారాన్ని చేపట్టాం. పెద్ద ఎత్తున ఇవాళ రెండు వందల మంది పైగా పెన్షనర్లు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. భవిష్యత్తులో ఇంకా దశలవారీ కార్యక్రమాలు ఉన్నాయి. ఆ దశలవారీ కార్యక్రమాలు కూడా ఇప్పుడు రాష్ట్ర కేంద్రంలో కానివ్వండి, చలో ఢిల్లీ కానివ్వండి, ఇట్లాంటి కార్యక్రమాలు కూడా దశలవారీగా నిర్వహించాలని చెప్పేసి మా సంఘం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు మేము ఈ కార్యక్రమాలన్నింటి విజయవంతం చేయడంలో పెన్షనర్లందరూ కూడా పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం.
విభజించు పాలించు అన్నది మోడీ వచ్చిన దగ్గర నుంచి అమలు జరుస్తూ ఉన్న కార్యక్రమమే. ఈ కార్యక్రమంలో మనము ఈ విధంగా పాల్గొనడానికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళకి ఒక్కళ్ళకి కూడాను బెనిఫిట్స్ ఎక్కడో ఒక్కళ్ళకి తప్పించి ఒకళ్ళకి ఇద్దరికి తప్పించి ఎక్కువ ఎవరికి కూడా బెనిఫిట్స్ రాలేదు. మేము చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది అందరూ కూడాను. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము కాస్త దయచేసి మా బెనిఫిట్స్ మాకు ఇప్పించగలరని, తొందరలో ఇప్పించగలరని. ఇప్పటికే మేము ఎంతో ఆర్థికంగా చాలా నష్టపోయాము. ఎన్నో రకాలుగా ఆర్థికంగా మేము పిల్లల పెళ్లిళ్ళు చేసి చదువులకి, ఇళ్ళు కట్టుకోవడానికి అన్నిటికీ కూడా మేము మా మనీని బయట అప్పు తీసుకొని వచ్చి ఎన్నో రకాలుగా మేము చేశాము. వాటికి వడ్డీలు కట్టలే కట్టలేని పరిస్థితిలో ఇప్పుడు మేము ఆ పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మా ఇబ్బందుల్ని గమనించి మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ని తొందరగా మాకు మంజూరు చేయగలరని కోరుతున్నాము.
ఇరవై ఇరవై ఐదు ఆర్థిక చట్టాలను రద్దు చేయాలని, విభజించు పాలించు అనేటువంటి విధానాన్ని, బ్రిటిష్ వారి విధానాన్ని కొనసాగిస్తూ పెన్షనర్స్ని విభజించడం అనేది సరైన విధానం కాదని, పెన్షనర్స్కి రావాల్సిన బెనిఫిట్స్ని ఇంతవరకు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇంతవరకు రాలేదని, అట్లాగే హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయాలని, విభజిస్తూ పాలిస్తూ ఉంటే ఉండే చట్టాలు ఇంకా ముందు కానీ ఇప్పుడు అమల్లోకి వచ్చినవి కానీ అన్నిటినీ రద్దు చేయాలని, అట్లాగే కార్మిక చట్టాలని రద్దు చేయాలని కోరుతూ.
కాప్రా నుంచి మాట్లాడు. Okay, thank you.
నూతన ఫైనాన్షియల్ చట్టం రెండు వేల ఇరవై ఐదుని రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ దేశవ్యాప్తంగా మానవహారం అనేది చేపట్టడం జరిగింది. ఇవాళ నలభై నాలుగు చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొని వచ్చారు. అందుట్లో పిఎఫ్ఆర్డిఏ బిల్లును కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల పెరిగే ధరలకు అనుగుణంగా పెన్షనర్స్ కి డిఏ అనేది ఉండదు. ఆ, ఈ పని గంటలు పెంచడమే కాకుండా నెమ్మది నెమ్మదిగా వాళ్ళ విధానాలకి అనుగుణంగా పెన్షన్స్ వచ్చే అసలు సౌకర్యాలన్నింటినీ రద్దు చేయడం జరుగుతా ఉంది. అట్లనే సిపిఎస్ ని, ఓపీఎస్ ని ఇట్లా వివక్షతగా చూడటం జరుగుతా ఉంది పెన్షనర్స్ ని. ఓపీఎస్ మామూలుగా చెప్పాలి అని అంటే ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ అనేది రావాలి. అట్లనే యూపీఎస్ ని కూడా రద్దు చేయాలి. కొత్తగా ఎవరైతే రిటైర్ అయ్యారో, గత నాలుగైదు సంవత్సరాలుగా రిటైర్ అయిన వాళ్ళకి వాళ్ళ బెనిఫిట్స్ అన్ని సక్రమంగా రావాలి, టైంకి రావాలి. లేకపోతే వాళ్ళ జీవితాలన్నీ కూడాను నరకప్రాయంగా మారిపోతున్నాయి. అరవై మూడు సంవత్సరాలకి, అరవై ఒక్క సంవత్సరాలకి రిటైర్ అయిన వాళ్ళకి వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళు చేయాలన్నా, వాళ్ళ ఇల్లు రుణాలు కట్టుకోవాలన్నా సరే చేతిలో ఏమీ లేకపోవటం మూలాన మూడు రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి మరింత బాధలను అనుభవిస్తున్నారు. ఇవన్నీ పెన్షన్లో వచ్చే వివక్షత వలన నడుస్తా ఉంది. వాటిని అతి త్వరగా రిలీవ్ రిలీజ్ చేయాలని, అదేవిధంగా హెల్త్ సౌకర్యాలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రోజుకు ఒక టెస్ట్ పెట్టింది. అట్లా ప్రతిరోజు రక్తం తీసుకోవటం అనేది ఉండకూడదు. గత ప్రభుత్వం చేసినట్లుగానే ఒకేసారి బ్లడ్ టెస్ట్లు అనేవి చేయాలి. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఆటంక పెట్టకుండా సరైన మందులు కూడా ఇవ్వాలని కోరుతూ మేము కోరుతున్నాం.
మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. Doctor Shravani maternity fertility hospital, Nehru Nagar, Khammam. Phone number seven double eight zero zero one five six seven eight.